Hi guys, welcome our channel Ramesh star. So నేను ఇక్కడ ఉప్పల్కి వచ్చానండి ఈరోజు. సో అయితే మనకి ఒక 15 డేస్ బ్యాక్ మనకి హౌస్లో పెయింట్లు వేయమని చెప్పడం జరిగింది. సో అయితే అంటే మనకి బడ్జెట్ వాళ్ళకి సెట్ అవ్వక మనకి ఇవ్వలేదండి ఆ వర్క్. సర్లే ఎందుకని చెప్పేసి నేను కొద్దిగా బిజీ ఉన్నాను కాబట్టి నేను రాలేకపోయాను. సో అంటే ఇక మనకు బడ్జెట్ వర్కౌట్ అవ్వలేదు, అందువల్ల వేరే వాళ్ళతో చేయించుకున్నాను. అంటే మన బడ్జెట్కి అంటే మనం చేసే వర్క్కి మనం కరెక్ట్గా వర్క్ చేసి ఇస్తాను, అందువల్ల నేను ఆ బడ్జెట్ చెప్పడం జరిగింది. సో అయితే ఇక్కడ చాలా మైనస్లు చేశారు వీళ్ళు. స్పెషల్గా చెప్పాలంటే నార్మల్గా విలేజ్లలో ట్రాక్టర్ ఎమల్షన్ వేసే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెయింట్లు వేయించడం జరిగింది. సో అంటే నేను ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నాను కదా, లేటెస్ట్గా అప్డేట్ వర్క్స్ అన్నీ నేను చేస్తూ ఉంటాను. నా వీడియోలు మీరు చాలా చూశారు. సో ఇక్కడ మిస్టేక్ ఏంటంటే ఎవరైనా సరే నేను చెప్తున్నాను, మీ కొత్తగా హౌస్ కట్టుకున్న వాళ్ళకి కానీ, మరి పెయింట్లు వేయించుకోవాలనుకున్న వాళ్ళకి, ఇంకోటి పెయింట్స్ రీపెయింటింగ్ వేసుకున్న వాళ్ళకి ఒక తెలియని విషయాలు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. వీళ్ళు చేసిన తప్పులు మీరు చేయొద్దు అని చెప్పేసి నా అభిప్రాయము. అంటే నేనే కాదంటే ఇప్పుడు ఎవరైనా సరే మంచి పెయింటర్స్ ఉంటారు, అంటే చెడ్డ పెయింటర్స్ ఉంటారు. కాకపోతే మీరు ఎవరు ఏంటి అనేది బాగా ఒకసారి చూసుకొని వాళ్ళతో పెయింట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నా చేతిలో పెయింట్స్ అన్నీ అంటుకుపోయాయి. Okay, no problem. అయితే నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ చాలా మైనస్లు అయ్యాయండి. ఆ మైనస్లు ఏంటి, ఎక్కడెక్కడ ఏమేమి చేశారు అనేది చెప్తాను. మెయిన్గా వీళ్ళు వచ్చేసి రాయల్ గ్లిట్జ్ తీసుకోవడం జరిగింది. రాయల్ గ్లిట్జ్ అని చెప్పేసి మనకు టెఫ్లాన్ కోట్లో వచ్చేసింది. అది చాలా గ్లిట్జ్ చాలా ఫినిషింగ్ మాత్రం చాలా హైగా ఉంటుంది. అది asianpaintsలో చాలా హై పెయింట్ అండి. ఆ హై పెయింట్కి తగ్గట్టుగా మంచి టెక్నీషియన్స్ ఉంటేనే మనకి వర్క్ అవుతుంది, లేదంటే వర్క్ అవ్వదండి. నార్మల్ పెయింటర్లతో పని చేయించుకుంటున్నారు కానీ చాలా నష్టపోతున్నారు వీళ్ళు. ఒక దగ్గర దగ్గర ఈ హౌస్కి వచ్చేసి 1 క్రోడ్ ఖర్చు పెట్టారు. 1 క్రోడ్ ఖర్చు పెట్టారు. ఇది రాయల్ గ్లిట్జ్ పెయింట్ తెచ్చి వీళ్ళకి ఇవ్వడం అంటే వీళ్ళ సజెషన్ అంతా బాగానే ఉంది, మంచి పెయింట్లు వేయించుకున్నారు, ఓకే అంతా బాగానే ఉంది. కాకపోతే వీళ్ళు ఏం చేశారంటే చాలా మైనస్ వర్క్లు చేశారండి. మైనస్ వర్క్లు చేశారు. ఎక్కడ టచ్అప్లు అన్నీ ఏం పెట్టలేడు. ఇప్పుడు రోల్ ఉంది అనుకోండి, ఇక్కడ రోలర్తో ఆ పై భాగం వేశాడు, మళ్ళీ తర్వాత కిందకు వచ్చేసి అడ్డంగా గుంజడం. అది నార్మల్గా ఊర్లో అందరూ పెయింట్స్ పెయింటర్లు వేస్తారు కదా, అలా వేసారు. దానివల్ల ఈ ఇంటి ఓనర్, హౌస్ ఓనర్ నాకు ఫోన్ చేయడం, సార్ మీరు ఒకసారి వచ్చి చూడండి సార్, మళ్ళీ బడ్జెట్ ఎంత అవుతుంది ఏంటి అంటే సరే అని చెప్పేసి సార్తో ఇందాక మాట్లాడడం జరిగింది. సో నేను మణికొండ నుంచి ఉప్పల్కి రావడం, ఎండలో తిరిగి తిరిగి వచ్చాను. వచ్చి చూసుకుంటే ఈ హౌస్ చూడాలని పెట్టలేదు, అంటే అన్ని మైనస్లు ఉన్నాయి. నార్మల్గా ప్రీమియం ఎమల్షన్ కానీ ట్రాక్టర్ ఎమల్షన్ కానీ ఎనీథింగ్ ఏది వేసుకున్నా కానీ మనకు సెట్ అయ్యేది ఫ్లాట్లలో. కానీ గ్లిట్జ్ అనేది చాలా హై పెయింట్స్ అండి. ఆ పెయింట్ మీరు వేసుకోవద్దని ఏం చెప్పను, వేసుకోవాలి, బాగుంటుంది. asianpaints వాళ్ళ ప్రొడక్ట్స్ అన్నీ బాగుంటాయి. కాకపోతే మంచి టెక్నీషియన్స్ మీరు ఎంచుకొని చేయించుకుంటే బాగుంటుంది. మనం ప్రతిదీ ఇంత ఆలోచించి ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి మంచి ఫర్నిచరు అలాంటివన్నీ మంచి సెలెక్షన్ చేసుకుంటున్నాము, మంచి టెక్నీషియన్తో వర్క్లు చేయించుకుంటున్నాము. కానీ ఒక మంచి టెక్నీషియన్ పెయింటర్తో మాత్రం వర్క్ చేయించుకోవట్లేదు. అది నేను అనుకుంటున్నాను. పెయింటర్ అంటే మరీ చీఫ్ అయిపోయిందండి. అంటే అంత చీఫ్ తీసేస్తున్నారు. అది నేను ఇక్కడ కళ్ళారా చూడడం జరిగింది. అంటే ఒక పెయింటర్గా నేను చాలా బాధపడుతున్నాను. అయితే ఇప్పుడు వీళ్ళు 1 కరోడ్ పెట్టి ఇల్లు తీసుకున్నారు, ఫర్నిచర్ అనేది చేయించుకున్నారు. కానీ వాళ్ళ కళ్ళలో మాత్రం బాధ అదంతా కనపడతా ఉంది. <coughs> కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొనుక్కొని ఇక్కడ వచ్చి నిలబడి ఆ హౌజు ఇదంతా చూస్తుంటే వాళ్ళు ఉండలేకపోతున్నారు. దీనికి మళ్ళీ ఇప్పుడు ఎంతైనా సరే ఖర్చు పెట్టి మళ్ళీ పెయింట్లు వేయించుకుందామని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో ఈ హౌస్లో మైనస్లు ఏమున్నాయి ఏంటి అనేది మీకు కొన్ని క్లోజప్లో మీకు చూపిస్తాను. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ <clears throat> జాగ్రత్తగా చూడండి. చూసి నెక్స్ట్ మీ ఇంట్లో <clears throat> ఎలాంటి వర్క్స్ చేసుకుంటే బాగుంటుంది, ఏ పెయింట్ వాడితే ఎలాంటి పెయింట్ అని మీరు ఇంటికి పిలిపించుకొని చేయించుకోవాలి. ప్రతిదీ మనం చెక్ చేసుకోవాలంటే ఇప్పుడు మొబైల్ ఉంటుంది కదండి, మొబైల్లో టార్చ్ ఉంటుంది. ఆ టార్చ్ లైట్ పెట్టేసి మీరు ఇలా పెట్టేశారనుకోండి, ఇక్కడ ఈ పైనుంచి మైనస్లు ఏముంటాయి ఏంది అనేది మీకు ఇమీడియట్గా తెలిసిపోతుంది. లైట్ చెకప్ చేయకుండా ప్రేమర్ వేయడం కానీ, పేపర్ కొట్టకపోవడం కానీ అవన్నీ చేస్తూ ఉన్నారు పెయింటర్స్. వాళ్ళ వల్ల మాలాంటి వాళ్ళకి అందరికీ చెడ్డ పేరు రావడం, ఆ పెయింటర్స్ అంటే ఏంది అంత చీఫ్ అంత తీసేయడం. మీరు 1 కరోడ్ పెట్టి హౌస్ కొన్నప్పుడు <clears throat> 1 crore పెట్టిన డబ్బులు అక్కడ కనపడాలి అంటే మాలాంటి వాళ్ళు మీకు పెయింట్స్ మంచి పెయింట్స్ వేస్తేనే మీకు 1 కరోడ్ అక్కడ వాల్యూ కనపడుతుంది. మీరు ఈ మాట మీరు బాగా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో అంటే నేను ఎక్కువ ఏం మాట్లాడట్లేదు, అంటే మా బాధ అండి, మేము ఇంత కష్టపడి పనిచేస్తాం కదా, మా లాంటి వాళ్ళని పక్కన పెట్టేసి ఏముంది ఒక అడ్డ మీదకి వెళ్తే ఒక 1000 రూపాయలు పెడితే వస్తారు, వాళ్ళు చేసేస్తారు అంటే, సార్ ఇప్పుడు మీరు మంచి క్లాత్ కొంటారండి, రెమన్ క్లాత్, ఆ ఊర్లో ఎవడో ఒకరు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కుట్టించుకుంటే ఎలా ఉంటుంది? మీకు ఏమన్నా సూట్ అవుతుందా? ఆ సూటు మీకు సూట్ అవుతుందా? అది ఒకటి గమనించగలరు. అంటే మంచి టెక్నీషియన్, మంచి పెయింటర్ వాళ్ళంటే వాళ్ళని మీరు ఎంచుకోండి, వాళ్ళతో పని చేయించుకోండి. మన డబ్బులు ఎక్కువ అవుతున్నాయి కదా అని చెప్పేసి మీరు కాంప్రమైజ్ కాకుండా చూసుకోండి. అంటే వర్క్ ఎలా అవుతుందని మీకు తెలిసిపోతుంది అప్పుడే. అలాంటి వాళ్ళని మీరు ఎంచుకోండి. సో నేనైతే ఇప్పుడు మీకు ఇక్కడ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏమేమి ఉన్నాయి ఏం మైనస్లు అనేది చూడండి. సో మీరు నా ఛానల్ చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తున్నారు కదా. సో ఇప్పుడు మనం చూసేద్దాము, మరి అవన్నీ మీ క్లోజప్లో చూస్తాను, చూపిస్తాను.
ఇదంతా.
స్టిక్కర్ ఉన్నట్టుంది.
ఏది? అది స్టిక్కర్ ఉంది సార్, అది.
ఆ స్టిక్కర్ తీసేస్తే పోతుంది.
అది స్టిక్కర్ ఉంది.
పక్కన ఐరన్ ఉంది దాన్ని మాత్రం.
జస్ట్ మనకి లైట్ పక్కన ఐరన్ ఉంటుంది కదా, ఐరన్ పక్కనే దానికంతా పెయింట్ పోసేసిండు.
అది చూసినందుకు బాగా
అది నాకే చాలా చిత్రంగా ఉంది సార్. ఆ పెయింట్ ఎక్కడిదక్కడ కనపడుతుంది. ఇక్కడ ఎన్ని బొక్కలు ఉన్నాయి తెలుసా? ఫాల్స్ బొక్కలు. చూడండి, ఫోన్లో చూడండి, చూడండి, అక్కడ ఏమన్నా ఉందా? ఇక్కడ కారు చూడండి ఎట్టుంది.
మేము అనుకున్నాం వేసిన తర్వాతనే సర్లే ఇంకా సంవత్సరం తర్వాత మార్చుకుందాం.
సో గైస్, ఇక్కడైతే చూడండి, వీడు ఎవరో చేసినారు కానీ ఇదంతా ప్యాచెస్ మాత్రం అలాగే ఉన్నాయి. మీరు ఇక్కడ చూడవచ్చు, రోల్ కొట్టిండు, ఆ రోల్ ఎక్కడి నుంచి ఎక్కడ కొట్టాడు సేమ్ అలాగే ఉండిపోయింది. అది ముందుకే రాయల్ glitz ఎంత బాగా వేయాలి. ఎందుకు మాలాంటి వాళ్ళని నమ్మరు, ఇలాంటి వాళ్ళనే నమ్ముతారు. మనం ఈ ఎంట్రన్స్లోంచి అలా లోపలికి వెళ్తే ఇక్కడ నుంచే చూడొచ్చు, మనకు సీలింగ్లో ఎక్కడెక్కడ మైనస్లు ఉన్నాయి ఏంటనేది తెలిసిపోతుంది. ప్రతి లైట్ దగ్గర చిన్న హోల్స్, ఇక్కడ లైట్ ఉంది, ఆ లైట్ మొత్తం పెయింట్ అంటించాడు. ఇక్కడ వచ్చేసి ఇగో చూడండి, లైట్ ప్రొఫైల్ లైట్ అంటారు. ఈ ప్రొఫైల్ లైట్కి పక్కన ఒక చిన్న రాడ్ ఉంటుంది, ఆ రాడ్కి మొత్తానికి పెయింట్లు అంటించాడు. మీరు బాగా క్లోజప్ చూడండి, ఇక్కడ చూడండి ఎంత చండాలంగా ఉందో, ఎంత చండాలము. ఈ అంటే వీళ్ళు చూసుకోలేదు, అంత అయిపోయాక చూశారు ఎంత మైనస్లు ఉన్నాయో. ఇక్కడ చూడొచ్చు, ఈ ఎంట్రన్స్లోనే ఇక్కడ పెయింట్ కింద పడిపోతే వాడు పేపర్ కొట్టలేడు, క్లీన్ చేసుకోలేడు. ఎక్కడ టచ్ అప్లు మాత్రం పేపరు ఏ మాత్రం కొట్టలేదు. ఎందుకంటే తనకి తక్కువ బడ్జెట్ ఇచ్చారు, తక్కువ బడ్జెట్ ఇచ్చారని నేను అనుకుంటున్నాను. వాళ్ళకి వీళ్ళకి తక్కువ బడ్జెట్లో పని అవ్వాలి, కానీ పని ఎలా అవుతుంది అనేది చూసుకోరు. అదే వచ్చిన చాలా మైనస్లు హౌస్ ఓనర్లతో. కానీ ఇప్పుడు బాధపడుతున్నాడు ఏంటంటే ఎందుకు మంచి పెయింటర్తో చేయించుకోలే అని చెప్పేసి. ఇక్కడ చూడండి, ఇక్కడికి ఏం టచ్అప్లు అసలు ఏ మాత్రం చేయలేడు. ఇంకా మనం ఇక్కడ చూసుకోవద్దాం. ఈ హాల్లో మీకు అప్పుడే తెలిసిపోతుంది. అక్కడ హాఫ్ బిట్ ఉంది కదా, పైనుంచి రోలర్ కొట్టిండు, కింద నుంచి రోలర్ కొట్టిండు. అంటే మనకి రాయల్ glitz వచ్చేసి పైన రోల్ పెట్టామంటే కిందికి అలా కిందికి వచ్చేసాలి అంతే. ఎక్కడైనా స్టాప్ చేసామా అంతే సంగతి, మొత్తం మైనస్, వాళ్ళంతా మైనస్ అయిపోతుంది. ఇక్కడ చూడు, ఈ వాళ్ళు మొత్తం ఒక టచ్ అప్లు ఏ మాత్రం టచ్ అప్ చూసుకోలేడు, ఎక్కడిదక్కడ మొత్తం ఇప్పుడుంది. దీనికంతా పెయింట్ అంతా మొత్తం అట్టించేసాడు. ప్యాక్ చేసుకోవాలి, ప్యాక్ చేసుకొని చేయాలి. ఇది ఒకటి చూడండి, రాయల్ glitz. రాయల్ గ్లిట్జ్లో ఇప్పుడు ఎన్ని మైనస్లు ఉన్నాయి, ఎక్కడ చూసినా మైనస్లే, మైనస్ లేని వాళ్ళే లేదండి. పాపం వీళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇక్కడ చూడండి, ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తాను ఈ బెడ్రూమ్లో. బెడ్రూమ్లో కంటే ముందు కూడా హాల్లో ఇక్కడ చూద్దాము. ఈ ఏరియా చూడండి ఎంత చండాలంగా ఉంది. ఇది చూడండి. ఓకే, ఇప్పుడు మనం ఇలా ఈ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతే, వెళ్ళే ముందు ఇలా మనకు చాలా మైనస్లు ఉన్నాయి. మనకు ఫోటోగ్రఫీ కంటే లైవ్లో మైనస్ ఏముంది ఏంది అనేది తెలుస్తూ ఉంటుంది. ఓకే, ఇలా ఇది ఒక బెడ్రూమ్లోకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇది ఫ్యాన్ రాడ్. ఫ్యాన్ రాడ్ దగ్గర పుట్టి పెట్టడం జరిగింది. అంటే పుట్టి పెట్టిన తర్వాత దానికి పేపర్ కొట్టుకొని ప్రైమర్ కొట్టుకొని అక్కడ రాయల్ కానీ ఎనీథింగ్ ఏ పెయింట్ వస్తే ఆ పెయింట్ కొట్టుకోలేదా. ఈయన ఏం చేశాడు, పేపర్ కొట్టలేడు, ఏం లేడు, దన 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 పెయింట్లు వేసి వెళ్ళిపోయాడు. అంటే ఎంత మంచి టెక్నీషియను ఏంది నాకేం అర్థం అవ్వట్లేదు. ఇలాంటి వాళ్ళకి డబ్బులు బాగా ఇచ్చేస్తున్నారు. కష్టపడేవాడికి డబ్బు లేదు, ఎప్పుడూ డబ్బు లేదు, వాల్యూ లేదు, విలువ లేదు. అక్కడ చూపిస్తా, అక్కడైతే పెయింట్ అయితే మొత్తానికి కారిపోయింది ఆ సైడ్లో. ఇలాంటి టెక్నీషియన్స్తో పని చేయించుకుంటున్నారు ఏంటో మరి నాకైతే అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు మళ్ళీ మీకు ఈ బెడ్రూమ్లో చూపిస్తాను. అంటే ఎక్కడికి వెళ్ళినా కానీ చౌకట్ పక్కన ఒక చిన్నగా ఇది ఒక టచ్ అప్. మీకు ఫోన్లో కనపడకపోవచ్చు, కానీ లైవ్లో చూస్తే మాత్రం ఎన్ని మైనస్లు ఉన్నాయో. ఇక్కడ ఈ సీలింగ్ మొత్తానికి మైనస్లు ఉన్నాయి, ఈ సీలింగ్ మొత్తానికి మైనస్ ఉన్నాయి, మొత్తం అప్ అండ్ డౌన్, మొత్తం అప్ అండ్ డౌన్. దీనికి టాప్ ప్రమోషన్ వేసుకున్నా సరిపోతుంది, కానీ వీళ్ళు గ్లిట్ చేసుకోవడం వల్ల మైనస్లు అన్నీ బయటపడిపోతూ ఉన్నాయి. ఎక్కడ చూస్తే అక్కడ హోల్స్ అవన్నీ. ఇక్కడైతే చాలా ఘోరం అండి దీంట్లో. ఇక్కడ నుంచి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత ఎంబోజ్గా ఉంది. ఇక్కడ అది మనకు ఎలక్ట్రికల్ వైర్ వెళ్ళింది ఇక్కడ నుంచి పైపు. దానికి మనోడు ఏ మాత్రం పేపర్ కొట్టలేడు, అక్కడ పుట్టి సరిగ్గా పెట్టలేడు, గుంతలు గుంతలు, ఇల్లంతా పాడైపోయింది. ఇక్కడ డైరెక్ట్ అయినా ఇక్కడ చూసాను, దీని మీద పేపర్ స్టిక్ వస్తుంది. ఆ స్టిక్ లేకుండానే ఏం చేశాడు, స్టిక్ పేపర్ స్టిక్కర్ ఉంటుంది కదా, ఆ స్టిక్కర్ ఇట్లా నేను తీయలేడు. అయితే యాక్చువల్గా వేరే వాళ్ళు తీసారంటే అట్లాగే పెయింట్ వేసేసాడు. పెయింట్ మొత్తం వేసేసాను. ఇప్పుడు అంతా ఇప్పుడు లాస్. ఇవన్నీ ఎవరు భరించాలి? ఇంటి ఓనర్ భరించాలి, అంతే కదా. అయ్యో ఇక్కడ బోర్డు దగ్గర అన్ని మైనస్లు ఉన్నాయి, అన్ని మైనస్లు ఉన్నాయి.
జస్ట్ నేను మీకు <clears throat> minus మాత్రం చూపిస్తాను. అది మీ ఇష్టంతో మీరు ఎంచుకున్న పెయింటర్తో పని చేయించుకోవాలి. డబ్బులు మాత్రం మీరు కాంప్రమైజ్ కాకుండా చూసి నలుగురితో మాట్లాడి పని చేయించుకోండి. ఎలాంటి వర్కర్స్ ఏంటి అనేది ఇందులో చెప్పొచ్చండి. నేను ఇంకా నాకేం చెప్పడం రావట్లేదు. మీరు డైరెక్ట్ చూస్తే ఎన్ని హోల్స్ ఉన్నాయి ఇక్కడ స్విచ్ బోర్డ్ దగ్గర. లైట్ ఉంటే కానీ కనపడదండి, కొన్ని లైట్లోనే కనపడతాయి. సో ఇవండి చాలా మైనస్లు ఉన్నాయి ఇంట్లో. ఇలాంటి మైనస్ వర్క్లు మీరు చేసుకోవద్దు అని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఇందాక ఆ పైన లైట్స్, ఆ లైట్స్కి ఇది రాడ్ అండి. ఈ రాడ్ పక్కన ఈ సైడ్లో ఉంది కదా ఈ స్ట్రేట్గా, వీటికి టేప్ పెట్టి టేప్ అంటించుకొని మనం పెయింట్లు వేయాలి. కాకపోతే మనోడు ఏం చేశాడు, ఇక్కడ ఉన్న పెయింటరు దీనికి టేప్ పెట్టలేడు, వేయలేడు, మొత్తానికి పెయింట్లు వేసాడు. ఆ పెయింట్లు వేయడం వల్ల ఇక్కడ చూడండి దీనిపైన మొత్తానికి ఎంత పాడైపోయింది, ఈ ఒరిజినల్ లుక్ అంతా వెళ్ళిపోయిందండి. ఇంత ఖర్చు పెట్టి ఇంత హౌస్ అంతా పెయింట్లు వేయించుకొని అంతా నాశనం చేసేసాడు. సో ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా వీడియోలు ఇలాంటివి అంటే మంచి మంచి వీడియోలు మీకు తీసి మీకు చూపించాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇక నుంచి ఇంకా మంచి మైనస్లు నేను మెయిన్గా ఆ వర్క్లు బాగా చేస్తానని నేనేం చెప్పట్లేదు. నేను తప్పులు చాలా చేసి ఉంటాను, చేస్తూ ఉంటాను. కానీ అలాంటి తప్పులు చేయకుండా నేను సరిదిద్దుకొని మళ్ళీ నెక్స్ట్ ఇంకా మంచి వర్కులు చేయాలని చెప్పేసి నేను అనుకుంటుంటాను. సో నేను మెయిన్గా ఎప్పటి నుంచి మీకు ఒక హౌస్లో మైనస్లు ఏముంటాయి, ఆ మైనస్లే మీకు చూపించాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ ఓనర్ చేసిన తప్పులు మీరు ఎక్కడ ఎవరు చేయొద్దండి, తస్మత్ జాగ్రత్త. అంటే ఎన్నో ఖర్చు పెట్టి మీరు హౌస్ కట్టించుకుంటారు, మంచి పెయింట్లు వేయించుకుంటారు. కాబట్టి రాయల్ glitz ఎలా వేసుకోవాలి, దాని తగ్గట్టు డాక్టర్ని మీరు ఎంచుకొని మీరు వర్క్ చేసుకుంటారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. సో నా వీడియో ఇంతవరకు ఓపికతో చూస్తున్నందుకు చూశారు, thanks అండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.